శ్రీ న్యూస్ కి స్వాగతం కోవిడ్లో మానవ మృగాల మధ్య నలిగిపోతున్న ఆంధ్ర వ్యక్తిని కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు వారిలో ఈ మేకల కాడ ఈ గొర్రెల కాడ వీడి కాడ ఈ కుక్కలకి మేత అన్నీ నేనే వేసుకుంటాను సార్ ఒకడే ఒకడు నా భార్య చెప్పిన ఏడారులు వేసేనారు చూడండి చుట్టూ ఒక చెట్టు లేదు చేమ లేదు ఏమీ లేదు నాకు బతకాలని లేదు సార్ నాకు ఈడు ఉండాలని లేదు నేను ఎంత చెప్పినా మా భార్య కూడా వినిపించుకోవట్లేదు ఎవరు చెప్పినా కూడా నాకి నా మాట నమ్మడం లేదు ఆ పావురాలకి ఈ కుక్కలకి అన్నిటికీ మేత మంచి చెడ్డ అన్నీ చూడాలి ఒక్కొక్క రోజు వాళ్ళు వచ్చినారంటే నైట్ మూడైనా నిద్ర ఉండదు నాలుగైనా నిద్ర ఉండదు సార్ కోళ్ళకి ఇక్కడ బాతులకి ఇట్లా కోళ్ళకి అన్నిటికీ మేత చూసుకోవాలి చెట్లు వచ్చేసి రెండు కిలోమీటర్లు ఉన్నాయి సార్ ఆవిడికి నీళ్ళు పోయాలా క్యాన్లతో నీళ్ళు మోసుకొని పోవాలా ఈ జనరేటర్లు ఒకటంటే ఒకటి పని చేయడం లేదు వాళ్ళకి చెప్తే వాళ్ళు కనీసం పట్టించుకోవడం లేదు మొన్న మోటార్ చెడిపోతే మోటార్ కూడా కనీసము రిపేర్ చేయించుకొస్తానని ఎత్తుకుపోయినాడు ఇంతవరకు తేలేదు సార్ నీళ్ళు క్యాన్లు మోస్తానన్న రోజు ఒక మోటార్ పని చేస్తుంది చెప్పినా కూడా వాళ్ళు చెవుల్లోకి వేసుకోవడం లేదు చూడండి ఈ పావురాలు ఈ బాతులు ఈవిడికి అన్నిటికీ నీళ్ళు నుంచి మోయాలా అన్నీ చేయాలి సార్ నేను ఒకడే నా వల్ల కావడం లేదు ఎండకి సుస్తి అయిపోతుంది ఇక్కడ పట్టించుకునే వాళ్ళు లేరు ఇప్పుడు ఆయన వచ్చి మూడు రోజులు అవుతుంది సార్ కనీసము నువ్వు తిన్నావా వచ్చిన వాళ్ళు ఫోన్ కూడా చేయడం లేదు ఈడ నాకు ఈ పక్క పాములు తేళ్ళు ఎక్కువ ఉన్నాయి సార్ నేను చచ్చిపోయినా కూడా అడిగేవాడు లేదు సార్ ఈడ నా పరిస్థితి ఇట్లుండదు నాకు దయచేసి ఎవరైనా సాయం చేయండి సార్ ఈ ఎడారి నుంచి నన్ను బయట వేసేయండి ఇంటికి వచ్చేస్తాను ఈడున్నానంటే చచ్చిపోతాను సార్ ఇంక రెండు రోజులు ఉంటే చచ్చిపోతాను నా వల్ల కావడం లేదు సార్ చూడండి చుట్టుకారుము ఒక చెట్టు లేదు చామ లేదు ఒక మనిషి మాట్లాడేవాడు కూడా లేడు సార్ ఈడ నాకు కనీసం మాట్లాడించేవాడు లేడు తిన్నావా సచ్చినావా ఏంపా ఎట్లుండదు అని అడిగేవాడు లేదు సార్ నాకు ఇడ నాకు నా బిడ్డలు గుర్తొస్తా అన్నారు నేను బతకలేను సార్ ఇడ దయచేసి ఎవరన్నా నన్ను ఇట్ట సాయం చేయండి ఈ కోవిడ్ నుంచి నన్ను బయటపడేయండి సార్ ఏం చెప్పినా కూడా ఏజెంట్ కూడా కానీ నా మాట వినడం లేదు సార్ డబ్బులు కట్టు డబ్బులు కట్టు అంటున్నారు నాకు అంత డబ్బులు లేదు ఏం చేసేది సార్ నేను కూల్ చేసుకుంటేనే పని జరుగుతుంది ఏదో ఇక్కడ నాకు చెప్పిండే పని వచ్చేసి వేరే ఇక్కడ చేపిస్తాండే పనులు వేరే ఎవరు నాకే నాకు పట్టించుకోవడం లేదు సార్ నా వల్ల కావడం లేదు దయచేసి దయ చేసినట్టు గడ్డకేయండి సార్ మీ కాళ్ళు పట్టుకుంటాను లేదంటే ఇంకొక రోజు రెండు రోజులు చూసి నేను ఆత్మహత్య చేసుకోవాల్సిందే సార్ నా వల్ల కావడం లేదు మీకు ఎవరికన్నా కానీ దయ ఉంటే నా పైన కొద్దిగా దయ చూపించండి ఎందుకంటే ఇంటికి వచ్చి కూలో నాలో చేసుకుని అయినా బతుకుతా కానీ ఇక్కడికైతే బతకలేను నా వల్ల కావడం లేదు సార్ పద్దెనిమిది నుంచి సాయంత్రం దాకా ఒకటే పని ఉంటుంది నా వల్ల కావడం లేదు కనీసం ఇక్కడ మాట్లాడించేవాడు కూడా లేడు సార్ నా కర్మ వద్దు ఇక్కడ నేను ఎంత బాధపడతానంటే అంత బాధపడుతున్నా మా భార్యకి ఫోన్ చేసి చెప్తే నాకా డబ్బు లేదబ్బా నేనేం చేసేది నేను ఎక్కడి నుంచి తీసుకురావాలి అందంటుంది ఇంక నేను ఇక్కడ బతకలేను సార్ నా వల్ల కావడం లేదు దయచేసి నా మీద ఎవరైనా దయ చూపించండి సార్ చూడండి ఇక్కడ ఇసుక తుపా వస్తుంది సార్ ఆ రోజు వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళు రారు ఇసుక తుపాను ఉంటే రారు వాళ్ళు ఈడ మేత వేయాల నీళ్ళు పెట్టాలా మనిషి చచ్చిపోయినా వాళ్ళకి బాధ లేదు ఈవిడన్నిటికీ మేత పెట్టాలా నీళ్ళు పెట్టాలి అన్నీ చూసుకోవాలి సార్ కాబట్టి ఎవరైనా దయచేసి నా బాధ అర్థం చేసుకోండి